నమస్తే అండి, మీ పేరేం పేరు?
నమస్తే, నా పేరు భాష.
భాష. ఎక్కడ ఇది?
ఆలమూరు గ్రామం, రుద్రారం మండలం, నంద్యాల జిల్లా, ఆలమూరు గ్రామం.
ఆలమూరు. ఆలమూరు గ్రామం. ఓకే ఓకే. ఎన్ని ఎకరాలు వేసినావు?
4 ఎకరాలు వేసాను.
4 ఎకరాలు మిర్చి వేసినావు, పచ్చిమిర్చి. ఓకే. మొత్తం ఎన్ని ఎకరాలు అంటే మామూలుగా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు నువ్వు?
10 సంవత్సరాలు చేస్తూనే ఉన్నాం.
10 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నావు. ఓకే. అంటే మామూలుగా లాస్ట్ ఇయర్ ఎట్లున్నది, ఈ ఇయర్ ఎట్లున్నది? ఇవి కొట్టినావు కదా నూనె మందులు, ఇవి అద్వైత కానీ నందక కానీ కొట్టినావు. ఫస్ట్ ఏం కొట్టినావు?
నందక కొట్టినాము.
ఫస్ట్ నందక కొట్టినావు. ఎట్లుంది నందక కొడితే?
నందక కొట్టినాక రిజల్ట్ బాగా వచ్చింది.
భలే వచ్చిందా? ఓకే.
బాగా వచ్చింది.
ఏం కలిపి కొట్టుకున్నావు?
అంటే మన మామూలుగా టెక్నికల్ మందులు, ఫార్ములా 4 ఇట్లా ఏమైనా ఎర్కిలస్.
4. అలా ఇలా ఏం కలిపినావు?
దీంట్లో ఒకసారి ఫార్ములా 4 అంటే అగ్రోన్ మ్యాక్స్ చేసిన, మళ్ళీ వచ్చేసి ఎర్కిలస్ చేసిన,
ఓకే. అంటే ఈ 2 సార్లు కొట్టినావా?
2 సార్లు కొట్టాను.
ఇప్పుడు ఏం కొట్టినావు? ఇప్పుడు అద్వైత కొట్టినావు.
ఇది అద్వైత కొట్టిన ఈరోజు కొట్టిన
ఈ రోజు కొట్టినావా ఇది? ఓకే ఓకే ఓకే. 2 సార్లు నందక, ఒకసారి అద్వైత కొట్టినావా? ఆ నందక ఎప్పుడెప్పుడు కొట్టినావు?
అద్వైత కొట్టిన. నందక ఫస్ట్ స్టార్టింగ్ నెల పైర్లు అయితేనే కొట్టినా, మళ్ళీ 15 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ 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 రౌండ్లు వచ్చుకొని 2 రౌండ్ల తర్వాత మళ్ళీ కొట్టినా.
మళ్ళీ వచ్చినావు. ఓకే. మళ్ళీ 2 కొట్టినావు. Okay okay. ఇలా ఏం కలిపినట్టువి?
ఒక ఫస్ట్ రౌండ్ ఫార్ములా 4 అంటే అగ్రోన్ మ్యాక్స్ కొట్టినాను, మళ్ళీ ఎర్క్లస్ వేసిన.
ఒకసారి ఆగ్రోమాక్స్. ఓకే. ఎర్క్లెస్ కలిపి కొట్టేసినావు. ఇది కొట్టడం వల్ల ఎట్లా అనిపిస్తుంది నీకు?
రిజల్ట్ అయితే సూపర్గా ఉంది, సూపర్గా ఉంది.
సూపర్ వచ్చిందా? అంటే తెల్లదోమ కానీ pachadoma కానీ
అట్లాంటి దోమలు అనేది ఇంకా చేలో లేవు, చేలో లేవు.
చేలో లేవు. అంటే పై ముడత కింది ముడత. అంతకుముందుకు ఎట్లుండే కొట్టక ముందుకు?
కొట్ల ముందు అది వైరస్ అటాక్ అవుతున్నది స్టార్టింగ్లో, అటాక్ అవుతున్నది పక్కన.
వైరస్ అటాక్ అవుతుందా? నేను చూస్తున్నా కదా, మొత్తం రోడ్డు మీద వస్తుంటే మొత్తం వైరసే ఉన్నాయి తోటలకు. కొంచెం దీనికి లేదు, అంత అటాక్ లేదు. అంటే నందకనే కారణం అంటారా?
నందక బాగుంది. నందకైతే 100% ప్రతి రైతు కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు, మంచి రిజల్ట్ అనిపించింది.
రిజల్ట్ అయితే ఉంది.
ఓకే. ఈ అద్వైత ఈరోజు కొట్టారా?
అద్వైత ఈరోజు కొట్టాను.
Okay okay. ఇది నందక 2 సార్లు కొట్టినావు కదా, మధ్యలో గ్యాప్ ఇచ్చినావా? మధ్యలో వేరే ఏమైనా 2 రౌండ్లు వేరే కొట్టినావు.
2 రౌండ్లు గ్యాప్ ఇచ్చా, వేరే కొట్టా.
నువ్వు నందక మళ్ళీ ఒకసారి కొట్టి మళ్ళీ రెండో మళ్ళీ నాలుగో రౌండ్ నందక కొట్టినావు.
మళ్ళీ 4 మళ్ళీ రౌండ్ నందక వేసా.
ఓకే. ఎన్ని డబ్బాలు కలుపుకున్నావు? 4 ఎకరాలు కొట్టినావా? ఈ 2 ఎకరాలు కొట్టినావా? ఎట్లా కొట్టినది?
అంటే ఒక డబ్బు వచ్చేసి ఎకరాకి.
ఒక డబ్బా కిరాకి కొట్టిన తర్వాత పై ముడత
ముడత అయితే ఇంకా 100% ఇంకా చెట్టు పెరుగుదల అయితే సూపర్గా. నాది అంటే ఈ సంవత్సరం mirapa అందరి చాలా బొబ్బరు వచ్చినాయి.
ఘోర మొత్తం బొబ్బరి వచ్చిపోయినాయి. అవును.
నెల వరకు పైర్లు అయితే కనపడలేదు. ఇంకా ఇది కొట్టే తర్వాత 20 రోజులకే ఇది మొక్క బాగా హెవీగా పెరిగింది, మంచిగా వచ్చింది.
మంచి 20 రోజులకు మంచిగా వచ్చింది ఇక. ఓకే. అంతకుముందు బాగుండకపోయేదా అస్సలు బొబ్బర?
మా బాగాలేదు. భూమిలో ఒకటి జానెడు ఉంటే ఒకటి మూరెడు అట్లా హెచ్చులు తక్కువ హెచ్చు తక్కువ ఉండేది.
అట్లుండేది, హెచ్చు తగ్గు ఉండే.
ఈ 99% కవర్ అయిపోయింది.
మొత్తం ఇట్లా కవర్ అయిపోయింది.
కవర్ అయిపోయింది.
చెట్టు కూడా చిన్నగా ఉండేది మంచిగా.
చిన్నగా ఉన్నాయి,
ఆకు చిట్టాకు వస్తుందా? మంచిగా వస్తుంది, చిన్న చిన్న ఆకే వస్తుంది కదా కొట్టినాక.
చిన్న చిన్న ఆకేస్తుంది.
ఓకే. ఇప్పుడు ఎంత తెంపినావు? ఇప్పటికి ఎన్ని రోజులు అయింది పెట్టి?
3 రోజులు అవుతుంది. ఫస్ట్ తొలి కోతకు వచ్చినాం.
తొలి కొత్తగా వచ్చినావు. ఇప్పటికి ఎన్ని రోజులు అయింది పెట్టి?
ఇది
ఇది మా నాటేసి, ఇది మా మొక్క పెట్టి
ఇది ఇప్పుడు 66 రోజులు అయింది.
66 రోజులు అయింది. 66 రోజులకు ఒక కోత అయిపోయింది.
కొత్త అయిపోయింది.
ఓకే. రెండో కోత స్టార్ట్ చేయాలి. ఓకే. ఇది కొట్టడం వల్ల అంటే మీకు మొత్తం దోమ nalli అంతా పోయింది.
పోయింది. nalli లేదు, దోమ లేదు, పై ముడత అట్లాంటివి ఏమి లేవు, అన్నీ పోయినాయి.
పై ముడత అన్నీ పోయినాయి. కొట్టుకోవచ్చు అంటావా? మంచిగా మంచిగానే ఉందంటావు.
ప్రతి రైతు కొట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంది రిజల్ట్ అయితే.
అంటే మామూలు ఇప్పుడు చాలామంది రైతులు చాలామంది కంపెనీలు కొడుతున్నారు అసలు విపరీతమైన మందులు. పచ్చిమిర్చి అంటే 5 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి కొడతారు.
కొడుతున్నారు.
నువ్వు గ్యాప్ ఇచ్చిన ఏమన్నా నందక నందక అంటే మామూలుగా ఇది కొట్టడం తర్వాత ఎన్ని రోజుల తర్వాత వేరే మందు కొట్టినావు?
6 రోజులకు 6 రోజులకు 5 రోజులు 6 రోజులు ఖచ్చితంగా కొడతాను.
6 రోజులకు ఒకసారి కొడతావు.
6 రోజులు ఇంకా 7 రోజులు వారానికి ఓసారి.
5 ఓకే. గమనించినావా కొట్టిన తర్వాత, దీన్ని కొట్టిన తర్వాత అంత అంటే ఎట్లా
గమనించాను. కొట్టిన 5 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది దీని పనితనం.
స్టార్ట్ అయింది పనితనం? 5 రోజులు పడుతుంది స్టార్ట్ అవుతుంది, మంచిగా పడుతుంది.
ఆ 4 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది. 5-6 రోజుల్లో దీని పనితనం కనపడుతుంది. మళ్ళీ ఎమ్మడే మళ్ళీ తెల్లారితానే కనపడదు, 5-6 రోజులకైతే కనపడుతుంది.
మళ్ళీ 6 రోజులకు కనబడదు. 5-6 రోజులకు అదే ఆర్గానిక్ కదా, అవి ఆర్గానిక్ నూనెలు మళ్ళీ అవి కూడా oils కావాలి, oils కంపెనీ కాబట్టి 4-5 రోజుల తర్వాత కనబడుతుంది.
ఆర్గానిక్ కాబట్టి
కానీ మంచిగా ఉంటుంది రిజల్ట్ చూడనీకి, రిజల్ట్ బాగుంటుంది.
రిజల్ట్ అయితే బాగుంది.
ఇదే అండి భాషా గారు మొత్తం 4 ఎకరాలకు నందక అద్వైత కొట్టడం వల్ల అసలు బొబ్బరి తెగులు లేకుండా మంచి ఎదుగుదల కానీ నీకు దిగుబడి కానీ బాగా తీస్తున్నాడు అండి. చాలా.